లిక్కర్ కేసులో అరెస్ట్ అయిన MLC Kavitha కష్టాలు తీరట్లేదు. దాఖలు చేసుకున్న బెయిల్ పిటిషన్ పై విచారణ ఇరవై రెండుకి వాయిదా వేసింది కోర్టు.
బీఆర్ఎస్ MLC Kavitha దాఖలు చేసిన పిటిషన్పై రౌస్ అవెన్యూ కోర్టు విచారణ వాయిదా వేసింది. ఢిల్లీ మద్యం పాలసీ కేసులో తనకు డిఫాల్ట్ బెయిల్ ఇవ్వాలని కోరింది కవిత. విచారణ జరిపిన కోర్టు కేసులో కవిత పాత్రపై సీబీఐ దాఖలు చేసిన ఛార్జ్షీట్ను పరిగణలోకి తీసుకునే అంశంపై పరిశీలించి సీబీఐ కేసులో డిఫాల్ట్ బెయిల్ ఇచ్చే పిటిషన్ విచారణను జూలై ఇరవై రెండో తేదీకి వాయిదా వేసింది. వాయిదా వేస్తున్నట్లు trial court judge Kaveri Baweja తెలిపారు. ఈ నెల పద్దెనిమిదవ తేదీ వరకు కస్టడీలో ఉండాలని ఆదేశించింది. విచారణ టైంలో సీబీఐ ఛార్జ్షీట్లో తప్పులు ఉన్నాయని కవిత తరఫు సీనియర్ న్యాయవాది నితీష్ రాణా వాదనలు వినిపించారు. ఛార్జ్షీట్లో ఎలాంటి తప్పులు లేవని సీబీఐ తరఫు న్యాయవాది చెప్పారు. ఢిల్లీ మద్యం పాలసీ కుంభకోణం కేసులో మరింత లోతుగా దర్యాప్తు చేయాల్సి ఉందని, బెయిల్ మంజూరు చేయడం సరికాదంటూ సీబీఐ తరఫు న్యాయవాది వాదించారు. ఛార్జ్షీట్లో తప్పులున్నాయని కోర్టు ఆర్డర్ ఫైల్ చేశారా అని జడ్జ్ కావేరీ భవేజా ప్రశ్నించారు. ఛార్జ్షీట్లో తప్పులుంటే కోర్టు ఆర్డర్ ఫైల్ చేయాలని తెలిపారు. అయితే కోర్టు ఆర్డర్ అప్లోడ్ కాలేదని కవిత లాయర్ నితీష్ రాణా తెలిపారు. డిఫాల్ట్ బెయిల్, ఛార్జ్షీట్ పై తప్పులపై విచారణ జరిగేంత వరకు ఛార్జ్షీట్ పిటిషన్ పరిగణలోకి తీసుకునే అంశంపై విచారణ వాయిదా వేయాలని కోరారు కవిత లాయర్. ఛార్జ్షీట్ పూర్తిగా లేదని తాము వాదించడం లేదని, తప్పుగా ఉందని మాత్రమే చెప్తున్నట్టు పేర్కొన్నారు. దీనిపై స్పందించిన సీబీఐ తాము సరైన పద్ధతిలో ఛార్జ్షీట్ ఫైల్ చేశామని కోర్టుకు తెలిపింది.